నమస్తే, welcome to our channel. నేను మీ విజయ. ఈరోజు నాతో పాటు ప్రముఖ Astrologer Sudher Sharma గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఈ నెల సుబ్రహ్మణ్య షష్టి కొంతమంది ఆరో తారీఖున అంటున్నారు, కొంతమంది ఏడో తారీఖున అంటున్నారు. అసలు ఎప్పుడు గురువు గారు?
నిజంగా చెప్పాలంటే నాన్న, సుబ్రహ్మణ్య షష్టి మార్గశిర శుద్ధ షష్ఠి.
ఓకే.
కొన్ని కొన్ని సంప్రదాయాలు ఉంటాయి నాన్న. వైష్ణవ సంప్రదాయం, శైవ సంప్రదాయం, స్మార్త సంప్రదాయం అని చెప్పి కొన్ని రకాల సంప్రదాయాలు ఉంటాయి.
ఓకే.
కొంతమంది నక్షత్ర ప్రధానంగా చేస్తూ ఉంటారు కొన్ని పండగలు. కొంతమంది తిథి సూర్యోదయానికి ఉంటే ఆ రోజున ఆ పండగ చేస్తూ ఉంటారు. కొన్ని పండగలు మాత్రం ప్రదోషకాలంలో ఉండేటువంటి సమయాన్ని బట్టి, ఇప్పుడు కృష్ణ భగవానుడు ఉన్నాడు, అర్ధరాత్రి పూట పుట్టాడు.
ఓకే.
అర్ధరాత్రి పూట రోహిణి నక్షత్రం ఉందా లేదా, అష్టమి తిథి ఉందా లేదా అని చెప్పి కొంతమంది ఆ విధంగా క్యాలిక్యులేట్ చేసి చూస్తూ ఉంటారు.
ఓకే.
అలా శైవ సంప్రదాయంలోకి వచ్చేసరికి సూర్యోదయానికి ఏ తిథి ఉంటే ఆ రోజు మొత్తం అదే తిథి.
ఓకే.
ఇప్పుడు సూర్యకిరణాలతో ఒక తిథి మన భూమి మీద ప్ర ప్రచురింపబడుతూ ఉంటుంది. ఆ రోజు మొత్తం కూడా అదే తిథి కిందకు వస్తుంది.
Okay.
అంతేకాకుండా దీంతో పాటుగా ఋషులు సంధ్యావందనం చేస్తారు. ఋషులు సంధ్యావందనం చేసేటువంటి సమయంలో వాళ్ళు సంకల్పంలో ఏ తిథి అయితే ఆ రోజున చెప్పారో ఆ రోజు మొత్తం కూడా అదే తిథి.
Okay.
ముఖ్యంగా దేవతా పూజలకి ఈ రకమైనటువంటిది సాయంత్రం ఉందా ఉదయం ఉందా కాదు, ప్రొద్దున్నే ఉందా లేదా అనేటువంటిది ప్రధానంగా తీసుకోవాలి.
Okay.
పితృకార్యాలు అట్లాంటి వాటికి మాత్రమే మధ్యాహ్న సమయంలో పితృకార్యాలు చేస్తూ ఉంటారు, పెద్దల కార్యక్రమాలు. ఆ సమయంలో వాళ్ళు చనిపోయినటువంటి తిథి ఉందా లేదా అని చెప్పి చూసుకొని చేసుకోవాలి. కానీ దేవతా విషయాల్లో ఏ రకమైనటువంటి సమస్య లేదు. ఆరో తారీఖు ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల దగ్గర నుంచి ఏడవ తారీఖు శనివారం ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు షష్ఠి తిథి ఉంది.
అవును గురు.
కాబట్టి ఏడో తారీఖే సుబ్రహ్మణ్య షష్ఠి అనేటువంటిది నిర్ధారణ, తప్పనిసరిగా అదే రోజున చేయాలి.
ఓకే.
కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రదోష కాలంలో పూజ చేయడం చాలా విశేషం. ప్రొద్దున పూజ ఎంత విశేషమో దానికి మించినటువంటి మంచి ఫలితం రావాలి అంటే ప్రదోషకాలం అంటే సాయంకాల సమయం.
ఓకే.
మనకి సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుంచి ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఉండేటువంటి సమయాన్ని ప్రదోషకాలం అంటాం, సాయం సంధ్యా సమయం అని చెప్పి పిలుస్తూ ఉంటాం.
ఓకే.
ఈ సమయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం కావచ్చు, అర్చన కావచ్చు, పూజ కావచ్చు, జప నామస్మరణ కావచ్చు, మంత్రం కావచ్చు, ఏదైనా సరే, హోమం కావచ్చు, ఏదైనా సరే ఆ సమయంలో చేయడం ద్వారా మంచి ఫలితం వస్తుంది.
ఓకే.
అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ముఖ్యంగా పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచి విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ పంచామృతాలు మొత్తం మేము తీసుకురాలేము, కనీసం పాలతో అభిషేకం చేయవచ్చు, తద్వారా కూడా మంచి ఫలితం వస్తుంది.
ఓకే.
ఇప్పుడు నాగేంద్రుడికి మనం ఏం పోస్తాం? పుట్టలు మన నాగేంద్రుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు ఒకటే కదా.
పాలు. అవును గురు.
కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రదోష కాలంలో తప్పనిసరిగా పాలతో అభిషేకం చేయించడం అనేది ఒకటి. అలాగే చాలామంది కూడా నివేదనలు ఏం పెట్టాలి, దేవుడికి ఏం నైవేద్యం పెట్టాలి, ఇది ఒక పెద్ద సమస్య. ప్రతి పండక్కి మన హిందువులకు ఒక పెద్ద సమస్య ఇది. ఒక మాట చెప్పాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటిది ఏది ఏమిటి అంటే సజ్జలు.
అవును గురుగారు. అవును. ఓకే.
సజ్జలు తింటాం కదా, సజ్జ కంకులు ఉంటాయి కదా, ఆ సజ్జలు మొత్తం ఏవైతే ఉంటాయో కొద్దిగా నానబెట్టండి.
అవును గురు.
పొద్దున్నే నానబెట్టండి, సాయంత్రాన్ని నీళ్ళు తీసేస్తే చక్కగా నానిపోయి ఉంటాయి. దాంట్లో రాళ్ళు గిళ్ళు ఉంటే తీసేసి శుభ్రంగా. అలాగే పెసరపప్పు నానబెడితే వడపప్పుగా మారుతుంది నీళ్లు తీసేస్తే, అది ఒకటి.
అవును.
పానకం చిన్న బెల్లం ముక్క తీసుకెళ్ళి నీళ్ళలో వేసి ఓ రెండు మిరియాలు దంచి వేసేస్తే పానకం అయిపోతుంది. దాంతోపాటు చలిబిడి, బియ్యం పిండిలో కొద్దిగా బెల్లం కలిపి మెత్తగా తడిపి పెడితే చలిబిడి అయిపోతుంది. అన్నీ సింపుల్గా పెద్దగా పొయ్యితో పని లేకుండా చెమటోడ్చకుండా చేసేటువంటి నైవేద్యాలే ప్రీ స్వామివారికి ప్రీతికరమైనటువంటివి. వీటితో పాటుగా అరటిపండు కొబ్బరికాయ అందరం కొడుతూనే ఉంటాం. అవి కూడా కొట్టలేనటువంటి వాళ్ళు ఇవైనా కొద్ది కొద్దిగా అయినా సరే స్వామివారికి నివేదన చేయడం ద్వారా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చేస్తే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం, వివాహం కానిటువంటి వారికి వివాహం, అలాగే పుట్టినటువంటి పిల్లల అనారోగ్య పరిస్థితులు ఉంటే వాళ్ళకి ఆరోగ్యం కలుగజేయటం, అలాగే ఆడవాళ్ళకు ఉండేటువంటి ఋతుక్రమ సమస్యలు ఏవైతే ఉంటాయో గైనిక్ ప్రాబ్లమ్స్ అవి కూడా వాటికి కూడా మంచి సొల్యూషన్ దొరకడం.
ఓకే.
దాంతో పాటుగా ఎవరైతే ఇంట్లో పిల్లలు మొండితనంగా మాట వినకుండా ఉంటారో అలాంటి పిల్లలు సత్ప్రవర్తన కలగడానికి కూడా మార్గదర్శకం సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు అవుతారు. ఆయనకి పూజ చేస్తే ఆరోగ్యం, ఇచ్చిన అప్పులు వెనక్కి తిరిగి రాకపోతే తిరిగి వస్తాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చేస్తే. మనం అప్పులు చేసాం, అప్పులు తీరడానికి మార్గం కనపడుతుంది. అలా అని చెప్పి స్వామికి పూజ చేసి నేను అప్పులు తీరిపోవాలంటే తీరిపోవు. మనం చేసే పని మనం చేస్తూ ఉంటే వాటిల్లో మనకి అనుకున్న పనులు ముందుకు వెళ్ళవు కదా, అలాంటి పనులు కూడా ముందుకు సజావుగా సాగడానికి మంచి మార్గదర్శకంగా ఉంటుంది. అలాగే ఆర్థికంగా బాగుంటుంది. సొంత ఇల్లు కొనుక్కోవాలి అనుకునేటువంటి వారికి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చేస్తే తప్పనిసరిగా స్వగృహము అనేటువంటి ఒక కళ నెరవేరుతుంది.
ఓకే.
భూములు కొనుక్కోవాలనుకునేటువంటి వారికి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి నష్టాలు రాకుండా లాభాలు తెచ్చిపెట్టడానికి, అలాగే పిల్లలు కూడాను మన మాట చక్కగా వినటానికి, దుర్వ్యసనాలు దుస్నేహాలు జోలిపోకుండా ఉండటానికి, ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి మెరుగుపడటానికి, అలాగే కొంతమందికి కడుపు నొప్పి ఎక్కువగా వస్తుంటుంది చాలామందికి, ఇలాంటివి కూడా గ్యాస్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివన్నీ కూడా పోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం చాలా చాలా అవసరం.
అవును గురు. ఓకే.
వీటన్నిటితో పాటుగా జ్ఞాపక శక్తి పెరగడానికి, అలాగే మనకి పిల్లలు అల్లరి చేస్తుంటారు బాగా విపరీతమైన హైపర్ యాక్టివ్ అంటాం, అలాంటివి కంట్రోల్ అవ్వటానికి, ఎమోషన్స్ కంట్రోల్ అవ్వడానికి, సెన్సిటివిటీ మరీ ఎక్కువగా ఉన్న వాళ్ళని కూడా అది కరెక్ట్ కంట్రోల్లో పెట్టడానికి, ఓవర్ థింకింగ్ మారటానికి, డిపెండెన్స్ ఎదుటి వాళ్ళ మీద ఆధారపడకుండా మన జీవితం మనం గడపటానికి, అలాగే జ్ఞానం, ఎవరితో ఎలా ఎప్పుడు ఎంతవరకు ఏం మాట్లాడాలో విచక్షణ జ్ఞానాన్ని కలుగజేసేటువంటి వాడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
అవును.
వాయు వేగంగా ఆయన అనుగ్రహం ఉంటుంది మనకి. వినాయక చవితి కథలో వింటాం కదా మనం, ఏమని?
అవును
వాయు వేగంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అన్ని నదుల్లో స్నానం చేయడానికి వెళ్ళాడని.
అవును.
ఆయన ఎంత వాయు వేగంగా వెళ్ళాడో ఆయన అనుగ్రహం కూడా అంతే వాయు వేగంగా ఉంటుంది. ఆయనకి ఒక్క మాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గురించి చెప్పాలంటే నాన్న, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనకి పిల్లలు పుడితే మనం ఎలా చూసుకుంటామో ఆయన అలా చూసుకోండి. మీ నాన్నగారు మిమ్మల్ని ఎలా చూసుకుంటారో ఆయన అలా మిమ్మల్ని చూసుకుంటాడు.
ఓకే.
ఒక్క మాటలో చెప్పాలంటే అయిపోయింది అంతే. అంటే అంత తొందరగా మనకి మనం ఎడిక్ట్ అయిపోతాం. మనం ఎడిక్ట్ అవ్వటం కామన్ దేవుడికి.
అవును.
కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉండే గొప్ప లక్షణం ఏంటంటే మనం ఎడిక్ట్ అయిన కొంతకాలానికి ఆయన మనకి ఎడిక్ట్ అవుతాడు.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ఇది. నేను చిన్న ఇది చెప్తాను నాన్న.
చెప్పండి గురుగారు.
నేను రెండు వేల ఇరవై మూడు ఒక యాత్ర పెట్టుకున్నా.
ఓకే.
మధురై, కన్యాకుమారి, తర్వాత త్రివేంద్రం, ఇవన్నీ ఒక యాత్రలు పెట్టుకున్నాం. మధురైకి వెళ్ళాలంటే ఒక ఫ్లైఓవర్ కింద నుంచి రైట్కి తీసుకుంటే మధురై హైవే ఎక్కేస్తాం, వెళ్ళిపోతాం.
ఓకే.
అలా రైట్ తిరిగేటప్పుడు లెఫ్ట్లో పళని అనే ఒక బోర్డు ఉంది.
అలాగే.
పళని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ ఆంజనేయ స్వామి దేవస్థానంలో చేస్తుంటా మారుతినగర్ కొత్తపేటలో. అక్కడ ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం నేనే చేయిస్తా. నాకు డబ్బుల కోసం కూడా కాదు, ఆయన చేస్తుంటే ఒక ఆనందం నాకు, బాగుంటుందని ఒక సంతృప్తి ఉంటుంది.
ఓకే.
నేనే చేస్తుంటా. పళని ఇంత దూరం వచ్చాం కదా, ఆయనకు మంగళవారం మంగళవారం మనం అభిషేకం చేస్తాం కదా, ఒకసారి పోయి చూసిద్దాం, స్వామివారిని దర్శనం చేసుకుందాం అని చెప్పి దర్శనం చేసుకున్నాం. అయిపోయింది. తమిళనాడులో మొత్తం ఆరు క్షేత్రాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి క్షేత్రాలు ఉంటాయి, విశేషమైనటువంటివి. షణ్ముఖం అంటాం కదా, షణ్ అంటే ఆరు ముఖములు, ఆరు ముఖములు కలిగినటువంటి షణ్ముఖుడు.
అవును.
ఆరు దేవాలయాలు ఉంటాయి.
ఓకే.
ఫస్ట్ పళని చూశాను, అయిపోయింది. నా మ్యాప్ ఏంటి? మధురై, త్రివేంద్రం, కన్యాకుమారి, ఇవన్నీ ఉన్నాయి. ఒక్కటి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రం నా మ్యాప్లో ఒక్కటి కూడా లేదు, నా రూట్ మ్యాప్లో ఒక్కటి కూడా లేదు.
ఓకే.
ఫస్ట్ పళని చూశాను. నా యాత్ర పూర్తి అయ్యే లోపల ఆరు క్షేత్రాలు పూర్తయిపోయాయి.
ఓకే.
మరి ఆయన నాకు ఎడిక్ట్ అయినట్ట కాదా?
అయినట్టే కదా గురుగారు.
కదా. ఎంత గొప్ప అనుగ్రహం ఉంది చూడండి మరి ఆయన మీద, ఆయన మనకి మన మీద. చివరిది మన తమిళనాడు ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉంటుంది నాన్న, చిత్తూరు దగ్గర.
ఓకే.
మార్గశిర మాసమే మేము అప్పుడు ప్రయాణం చేసింది కూడా నేను. అక్కడ మార్గశిర మాసం ప్రారంభమైతే దేవాలయం సాయంత్రం రాత్రి ఎనిమిది గంటలకి క్లోజ్ చేసేస్తారు. ఎలాంటి దేవాలయమైనా ఎనిమిది గంటలకి క్లోజ్ చేస్తారు.
ఓకే.
సరే, మార్గశిర మాసం దూరం నుంచి వస్తున్నాం, చివరి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అనుకునే టైంకి ఎనిమిది గంటల టెంపుల్ క్లోజు. ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి లోపల అడుగు లోపలికి పెట్టా, దేవాలయం లోపలికి.
ఓకే.
అంటే ఒక్క క్షణం ముందు, ఒక్క నిమిషం ముందు. అద ఎనిమిది గంటల లోపల లోపల ఉండే వాళ్ళకి మాత్రమే దర్శనం ఉంటుంది, బయట ఉండే వాళ్ళకి క్లోజ్ చేసేస్తారు డోరు.
ఓకే.
ఏడు యాభై తొమ్మిది లోపల అడుగు పెట్టాను నేను, అంత క్యూలో కూడా. అంటే మరి స్వామివారి అనుగ్రహం ఎంత ఉంది మనకి. అంటే ప్రతి మంగళవారం ఆయన అభిషేకం చేస్తున్నందుకు ఆయన అన్ని దర్శనాలు ఆయన నాకు ఇప్పించాడు కదా. నా రూట్ మ్యాప్లో ఒక్కటి కూడా లేదు. ఇప్పుడు అనుకున్నా, ఓహో ఇది మనం చేస్తున్న యాత్ర కాదు, స్వామి చేయిస్తున్న యాత్ర.
ఓకే.
కాబట్టి స్వామిని భక్తిగా మనస్ఫూర్తిగా చేయండి, తప్పనిసరిగా మనతో ఉంటాడు, మనలో ఉంటాడు, మనల్ని నడిపిస్తూ ఉంటాడు, మార్గదర్శకంగా మారుతాడు.